ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. బ్రహ్మంగారు చెప్పినట్టు 2025 సెప్టెంబర్ నెలలో ఖచ్చితంగా జరిగే సంఘటనలు ఇవే. భవిష్యత్తులో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనే కుతూహలం మనందరిలోనే ఉంటుంది. ఈ కుతూహలమే మనల్ని జ్యోతిష్యం వైపు, ప్రవచనాల వైపు నడిపిస్తుంది. అలాంటి ప్రవచనాల గురించి మాట్లాడినప్పుడు మనందరికీ వెంటనే గుర్తొచ్చే పేరు శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి. ఆయనను మనం ముద్దుగా బ్రహ్మంగారు అని పిలుచుకుంటాం. కొన్ని వందల సంవత్సరాల క్రితమే కలియుగంలో జరగబోయే వింతలు, విడ్డూరాలు, రాజకీయ మార్పులు, సాంకేతిక ఆవిష్కరణల గురించి తన కాలజ్ఞానంలో స్పష్టంగా రాసిపెట్టారు బ్రహ్మంగారు. ఆయన చెప్పినవి ఎన్నో ఇప్పటికే జరిగాయి, జరుగుతూ ఉన్నాయి కూడా. ఆంగ్లేయ పాలన, గాంధీ మహాత్ముని జననం, రైళ్లు, విమానాలు, చివరికి మనుషులు సెల్ ఫోన్లో మాట్లాడుకోవడం వంటివి కూడా ఆయన తనదైన శైలిలో ప్రవచించారు. బ్రహ్మంగారు 17వ శతాబ్దంలో జీవించారు. సరస్వతీ నదీ తీరంలో జన్మించి చిన్న వయసులోనే ఇల్లు వదిలి దేశ సంచారం చేస్తూ ఎన్నో మహిమలు చూపిస్తూ ప్రజలకు తత్వబోధన చేశారు. కుల మతాలకు అతీతంగా మానవ సమాజం ఉండాలని, సమసమాజ స్థాపన లక్ష్యం కావాలని ఆయన బోధించారు. తన కాలజ్ఞానాన్ని తాళపత్ర గ్రంథాల్లో రచించి కంది మల్లయ్య పాలెంలోని తన మఠంలో భద్రపరిచారు. కలియుగం అంతమయ్యే సమయంలో తాను వీరభోగ వసంతరాయలుగా మళ్ళీ వస్తానని కూడా ఆయన పునర్ఘటించారు. ఆయన చెప్పిన కాలజ్ఞానంలోని విషయాలు ఇప్పటికే జరుగుతూ ఉండడంతో భవిష్యత్తులో ఏం జరగబోతుందో తెలుసుకోవడానికి చాలామంది బ్రహ్మంగారి కాలజ్ఞానాన్ని ఆశ్రయిస్తూ ఉన్నారు. అయితే రాబోయే సెప్టెంబర్ నెలలో కూడా కొన్ని వింత సంఘటనలు జరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. మరి బ్రహ్మంగారు చెప్పినట్టుగా సెప్టెంబర్ నెలలో ఖచ్చితంగా జరగబోయే ఆ కీలక సంఘటనలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ సెప్టెంబర్ నెలలో భారతదేశంలోకి వింత జీవులు వస్తాయని, ఆ వింత జీవులు 20,000 మంది మంచి మనుషులను మాత్రం ఎత్తుకుపోతాయని కాలజ్ఞానంలో ఉంది. ఈ ఏలియన్స్ గురించి అయి ఉండొచ్చు, లేదా వేరే వింత జీవుల గురించి అయి ఉండవచ్చు. అలాగే ఈ నెలలో ఒకరోజు అర్ధరాత్రి సమయంలో ఉన్నట్టుండి సూర్యోదయం అవుతుంది. ప్రజలు భయాందోళనలో గురి అవుతారు. అలాగే రాబోయే రోజులలో మనుషులు 30 ఏళ్ళ కంటే ఎక్కువ కాలం బ్రతకరట. కొంతమంది గుండెపోటు, అనారోగ్య సమస్యలతో మరణిస్తే మరికొంతమంది ఆత్మహత్యలు చేసుకుని చనిపోతారు. భవిష్యత్తులో మానసిక రోగులు ఎక్కువైపోతూ ఉంటారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. కూరగాయలు, పండ్లు తమ రుచిని కోల్పోతాయి. సైంటిస్టులు రకరకాల ప్రయోగాలు చేసి మానవాళికి ముప్పు తెస్తారు. అలాగే ఈ నెల చివరిలో మీకు నీటి కోసం తన్నుకు చస్తారని కాలజ్ఞానంలో ఉంది. మత కలహాలు పెరిగిపోతాయి. ఒకరు దేవుడని ఒకరిని నిందించుకుంటూ ఉంటారు. కానీ చివరికి అందరూ ఒకటే సత్యం తెలుసుకుంటారు అని బ్రహ్మంగారు చెప్పారు. నరుడు నక్కలాగా పూల వేస్తాడు. నక్క నందిలాగా రంకెలు వేస్తుంది. పందులు నాయన అని కూతలు పెడతాయి. ఏనుగులు అమ్మ అని కేక వేస్తాయి. ఇక రాబోయే రోజుల్లో 15 సంవత్సరాల ఆడపిల్లలు కూడా గర్భవతులు అవుతారు. అలాగే మనం పీల్చే గాలిని కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామికి కోపం వచ్చి శ్రీవారి కుడి భుజం పగులుతుంది. ఈ 2025 తర్వాత ఈశాన్య దిశలో ఉన్న ఒక గ్రామంలో ఒక మహిళ గర్భం దాలుస్తుంది. ఆ గర్భం పగిలిపోయి ఒక బిడ్డ పుడుతుంది. ఆ సమయంలో ఆకాశంలో నుండి మెరుపులు పడి అక్కడి ప్రజలు మరణిస్తారు. అతి తిండి, అతి నిద్ర వలన మానవులు అనేక రకాల రోగాల బారిన పడతారు అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. స్థిర నివాసం అన్నది లేక ప్రజలు ఒక చోటి నుండి ఇంకొక చోటి నుండికి సంచరిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం చివరికల్లా బంగారం ధరలు కూడా విపరీతంగా పెరిగిపోతాయి. అలాగే 2026లో విజయవాడలో ఉన్న కృష్ణా నది నీరు కనకదుర్గమ్మ ముక్కు పుడకను తాకుతుందని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది. ఒకవేళ జలప్రలయం ఏర్పడి లేదా ఏదైనా భూకంపం వచ్చి నాగార్జున సాగర్ డ్యాం బీటలు పడితే కృష్ణా నది నీరు వచ్చి ఇంద్రకీలాద్రిని తాకే ప్రమాదం ఉంటుంది గనక దుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణానది తాకితే మాత్రం ఎన్నో ఊహించని పరిణామాలు జరుగుతాయి. ఏనుగులు పంది పిల్లల్ని కంటాయి, పందులు కోతులు కంటాయి. అంతేకాదు, ఈ సంవత్సరం చివరిలో పల్నాడులోని ఒక బ్రాహ్మణుడి ఇంటి దగ్గర ఉండే కాకరకాయ చెట్టుకు చింతకాయలు కాస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ముందు ముందు ఈ జగమంతా అనాథ పిల్లలతో నిండిపోతుంది. చాలామంది ఆడవారు పిల్లల్ని కనేసి వారిని రోడ్డు మీద వదిలేస్తారు అని కాలజ్ఞానంలో ఉంది. అంతేకాదు, శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మక్కా మసీదులో నల్ల పంది పుడుతుంది. ఆ పంది వలన మహమ్మదీయుల మధ్య గొడవలు చెలరేగుతాయి. ఆ పందిని పట్టుకోవాలనే ప్రయత్నించినప్పుడు అది విజయవాడ కృష్ణా నది దగ్గరకు వచ్చి మాయమవుతుంది అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. నెల్లూరు జిల్లాలో చిలుక మాట్లాడుతుంది. మాట్లాడడమే కాదు, కాలజ్ఞానాన్ని కూడా బోధిస్తుంది అని బ్రహ్మంగారు చెప్పారు. 7 ఏళ్ల పసిబాబు భవిష్యత్తు గురించి చెప్తాడు అని కాలజ్ఞానంలో ఉంది. ఇది ఆల్రెడీ జరిగిపోయింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2020లో కరోనా వస్తుందని అభిజ్ఞ ఆనంద్ ఫ్యూచర్ని అంచనా వేసి చెప్పాడు. అంతేకాదు, అభిజ్ఞ చెప్పిన ఎన్నో విషయాలు నిజమయ్యాయి. ఇది ఖచ్చితంగా అభిజ్ఞ గురించి అని మనం అర్థం చేసుకోవచ్చు. 2025 చివరిలో కొన్ని ప్రాంతాల్లో అశాంతి, భద్రతల సమస్యలు, నిరసనలు, ఘర్షణలు అధికం కావచ్చునని అంచనా వేస్తారు.
అంతేకాదు, దేశ విదేశీ రాజకీయాలలో పెద్ద ఎత్తున మార్పులు, అస్థిరత తలెత్తుతాయని కాలజ్ఞానంలో చెప్పబడింది. అనూహ్యమైన రీతిలో ప్రభుత్వాలు మారడం, నాయకులకు ప్రజల మధ్య తగ్గటం, కొన్ని దేశాల మధ్య సంబంధాలు క్షీణించటం వంటివి జరుగుతాయని సూచనలున్నాయి. మజ్జిగ కంటే కళ్ళు మంచిదని చెప్పి ప్రజలు మజ్జిగ తాగడం మానేస్తారు, కళ్ళు ఇష్టంగా తాగుతారు అని కాలజ్ఞానంలో ఉంది. ఋతువులన్నీ అస్తవ్యస్తంగా మారిపోతాయి. పంటల్లో చీడలు విపరీతంగా పెరిగిపోతాయి. బర్రె కడుపున గొర్రె పిల్ల పుడుతుంది. అక్రమ సంబంధాలు పెట్టుకునే వారికి ఎలాంటి శిక్షలు ఉండవు. మేక మనిషిగా అవతారం ఎత్తుతుంది. మనుషుల మీద పెత్తనం చెలాయిస్తుంది అని కాలజ్ఞానంలో ఉంది. అంతేకాదు, విశ్వావసు సంవత్సరంలో వావి వరుసలు మర్చిపోయి కూతుళ్ళు కొడుకులు కన్న తల్లిదండ్రులను చంపుతారు. అలాగే తల్లిదండ్రుల పిల్లలని కడతీరుస్తారు. మానవ సంబంధాలు దెబ్బతింటాయి. ఒకటి భార్యను మరొకరు వశపరుచుకుంటూ ఉంటారు. స్త్రీ పురుషులు కామపీడితులు అవుతూ ఉంటారు. అక్రమ సంబంధాలు పెట్టుకొని భార్యాభర్తలు, భర్త భార్యను చంపుకుంటారని కాలజ్ఞానంలో ఉంది. అంతేకాదు, కొన్ని ప్రాంతాలు జలమయమవుతాయి. మరికొంత ప్రాంతాలు కొత్తగా ఆవిర్భవిస్తాయి. అంతేకాదు, దేవాలయంపై దాడులు జరుగుతాయి. చాలా దేవాలయాలు భక్తులు రాక శిథిలావస్థకు చేరుకుంటారు. కొన్నేళ్లకు పూజారులు కూడా దేవాలయాన్ని వదిలేసి తమ వృత్తిని వదిలేసి వేరే వృత్తిలోకి వెళ్ళిపోతారు. దేవుని పూజించేవారు కరువవుతారు. ఆంధ్రప్రదేశ్లోని ఒక ఇనుప స్తంభానికి ఆకులు పువ్వులు పూస్తాయి. ఆ వింతను చూడ్డానికి ప్రజలు పోటెత్తుతారు అని బ్రహ్మంగారు చెప్పారు. ప్రజలు ఉన్నపలంగా ఉద్యోగాలు కోల్పోతారని, రోడ్డున పడతారని కాలజ్ఞానంలో ఉంది. స్త్రీ పురుషులు ప్రేమలు స్వేచ్ఛ అనే పేరుతో చేయకూడని పనులెన్నో చేస్తారని బ్రహ్మంగారు చెప్పారు. ఈ విషయం గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అంతేకాదు, రానున్న రోజుల్లో తులం బంగారం ధర 1,00,000 రూపాయల నుండి 2 లక్షల దాకా పెరిగిపోతుంది. దాంతో రాబోయే 5 సంవత్సరాల్లో బంగారం కొనలేని పరిస్థితి ఏర్పడుతుంది. బంగారం కోసం ప్రజలు కొట్టుకుంటారు. పిసరంత బంగారం కూడా దొరకదు. కాబట్టి అంతేకాదు, ఈ విషయ సంవత్సరంలో కోరింత జబ్బు పెరుగుతుందని, దేశ ప్రజలందరూ కూడా అల్లాడిపోతారని, ఈసారి లక్షలాది మంది కోరంకి బారిన పడి మరణిస్తారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అంటే ఇది కరోనా వైరస్ గురించి అన్నం మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఈ సంవత్సరంలో ఇంకో కొత్త రోగం పుట్టబోతుంది. రోగం వలన శరీరం పైన బొబ్బలు వచ్చి చాలామంది మనుషులు మరణిస్తారు అని కాలజ్ఞానంలో ఉంది. ఈ సంవత్సరంలో వచ్చే ఆషాఢ మాసంలో ఆషాఢ అమావాస్య రోజున సముద్రంలో ఉన్నట్టు ముందుకు వస్తుంది. దీనివల్ల రాత్రికి రాత్రి సముద్ర ప్రాంతాలన్నీ కూడా మునిగిపోతాయి. అలాగే ఒక అమావాస్య నాడు తిరుమల కొండపైన శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమవుతాడు.
ఇక దేవతా వృక్షమైన వేప చెట్టుకు మామిడికాయలు కాస్తాయి. అలాగే చింత చెట్టుకు మల్లె పూలు పూస్తాయి అని బ్రహ్మంగారు చెప్పారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో పెద్ద తుఫాను ఏర్పడుతుంది. ఈ తుఫాను ప్రభావంతో టవర్లన్నీ కూలిపోతే ఫోన్లు కూడా కొన్ని రోజుల్లో పనిచేయవు. రాబోయే రోజుల్లో శత్రువులు పెరిగిపోయి ఒకరిపైన ఒకరు చేతబడులు చేసుకుంటూ ఉంటారు. అతిగా తినడం అలాగే అతిగా నిద్రించడం వల్ల అనేక కొత్త రోగాలు ఏర్పడతాయి. సులభంగా డబ్బు సంపాదించాలని దొంగ స్వాములు పెరిగిపోతారు. ప్రజలకు మాయ మాటలు చెప్పి ధనాన్ని దోచుకుంటారు. రోజు రోజుకు ధర్మం నశించిపోయి అధర్మమే గెలుస్తుంది. ఈ సంవత్సరంలో వచ్చే ఆషాఢ మాసంలో ఆషాఢ అమావాస్య సముద్రం ఉన్నట్టు ముందుకు వస్తుంది. దీనివల్ల రాత్రికి రాత్రి సముద్ర ప్రాంతాలన్నీ మునిగిపోతాయి. అలాగే ఒక అమావాస్య నాడు తిరుమల కొండపైన శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమవుతాడు. దుర్మార్గులే రాజులుగా మారతారు. మంచి ప్రవర్తన కలవారు అపనిందలను ఎదుర్కొంటారు. దుర్మార్గులు అబద్ధాలను ప్రచారం చేసి నిజాలను కప్పిపుచ్చుతారు. దానివల్ల మంచివారు భయంకర కష్టాలను అనుభవిస్తారు అని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, గ్రామాలలో పట్టణాలలో నెత్తుటి వాన కురుస్తుంది. రాజులు మన దేశ సాంప్రదాయాలను వదిలి ఇతర దేశ సాంప్రదాయాలను అనుసరిస్తారు. హత్యలకు, రేపులకు సినిమాలు ఇంప్రెషన్గా ఉంటాయి. సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వడానికి ఎంతైనా సరే తెగిస్తూ ఉంటారు. ఎన్ని నాటకాలైనా ఆడతారు. అంతేకాదు, భవిష్యత్తులో ఇద్దరు మగవాళ్ళు అలాగే ఇద్దరు ఆడవాళ్ళు అంటే ఆడ ఆడ మగ మగ పెళ్లి చేసుకుంటారు. అనివార్య కడుపున జన్మిస్తుందని కూడా బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పటి రోజుల్లో చాలా మా కంట్రీస్లలో మనం చూస్తూనే ఉన్నాము. సెక్స్ మ్యారేజెస్ ఇల్లీగల్ అయిపోయాయి. మగవారు మగవారు, ఆడవారు పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అంతేకాదు, లింగం మార్పిడి చేసుకున్నవారు ఓం సెక్స్ మ్యారేజ్ చేసుకుంటే వారికి పిల్లలు కూడా పుడతారు. ఇప్పుడు భారతదేశంలో కూడా మగ మగ, ఆడ ఆడ పెళ్లి చేసుకుంటూ ఉన్నారు. అంటే బ్రహ్మంగారు చెప్పింది జరుగుతుందని అర్థం చేసుకోవచ్చు. ఇవే సెప్టెంబర్ నెలలో జరిగే సంఘటనలు. ఇక ఇప్పుడు బ్రహ్మంగారు చెప్పిన వాటిలో ఆల్రెడీ జరిగిపోయిన వాటి గురించి కూడా తెలుసుకుందాం. బ్రహ్మంగారు పరిపూర్ణాచార్య ప్రకృతాంబ దంపతులకు బ్రహ్మాండపురి అనే గ్రామంలో సరస్వతి నది ఒడ్డున జన్మించారు. రికార్డుల ప్రకారం ఆయన 1608లో పుట్టారని ఉంది. ఆయన విశ్వబ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఎన్నో విషయాల గురించి చెప్పారు. మొత్తం 14,000 సంఘటనల గురించి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ప్రస్తారించారు. వాటిలో ఇప్పటి వరకు కొన్ని నిజమయ్యాయి. ఒక అంబ 16 ఏళ్ళు రాజ్యం ఏలుతుంది అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్టే ఇందిరాగాంధీ గారు 15 సంవత్సరాల 300 రోజులు భారతదేశాన్ని చాలా బలంగా పాలించారు.
శ్వేతముఖులు భారతదేశాన్ని పాలిస్తారు అని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే తెల్లవాళ్ళు భారతదేశాన్ని చాలా సంవత్సరాలు పాలించారు. అంటే ఇది కూడా నిజమైంది. ఇక మీద తెర మీద బొమ్మలు కూడా గద్దెక్కుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అంటే యాక్టర్లు రాజకీయాల్లోకి వస్తారని అర్థం. బ్రహ్మంగారు చెప్పినట్టుగానే ఎన్టీఆర్ గారు, ఏజీఆర్, జయలలిత, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇలా చాలామంది రాజకీయంలో వచ్చారు. చాలామంది యాక్టర్లు ముందు ముఖ్యమంత్రులు కూడా అయ్యారు. అలాగే శనిగ్రహం మిథున రాశిలోకి వచ్చినప్పుడు మరణాలు సంభవిస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. 1913, 1943, 1973, 2003 ఈ సంవత్సరంలో శని మిథున రాశిలోకి వచ్చింది. బ్రహ్మంగారు చెప్పినట్టుగానే 1913లో మొదటి ప్రపంచ యుద్ధంలో దేశాల మధ్యలో గొడవలు మొదలై దాదాపు 3.5 కోట్ల మంది మరణించారు. 1943లో రెండవ ప్రపంచ యుద్ధంలో జరుగుతున్నప్పుడు దాదాపు 7 కోట్ల మంది చనిపోయారు. 1973, 1975 మధ్యలో చైనాలో ఒక డ్యామ్ కూలి 2 లక్షల మంది చనిపోయారు. 2003లో ఇరాక్లో యుద్ధం మొదలై 2 లక్షల మంది చనిపోయారు. ఇలా బ్రహ్మంగారు ఎన్నో సంఘటనల గురించి చెప్పారు. వాటిలో చాలా వరకు నిజమయ్యాయి. గట్టివాడైన పొట్టివాడు దేశాన్ని పాలిస్తాడు అని, ఆకాశంలో పక్షి వాహనాలు కూలి మరణాలు సంభవిస్తాయని, హైదరాబాదులో దుర్కషులు హిందువులు ఒకరొకరు చంపుకుంటారని, జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని, విచిత్రమైన యంత్రాలు వస్తాయని, కానీ చావు పుట్టుకలు కనిపెట్టలేరు అని, ఇలా మనం ఇప్పుడు చూస్తున్న ఎన్నో వింతలు విచిత్రాల గురించి బ్రహ్మంగారు అప్పట్లోనే కాలజ్ఞానంలో రాసిపెట్టారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కాబట్టి బ్రహ్మంగారు చెప్పిన ప్రతి ఒక్కటి జరుగుతుందని అర్థం చేసుకోవచ్చు. ఇవే ఈ సెప్టెంబర్లో జరిగేబోయే సంఘటనలు. ఇక బ్రహ్మంగారు చెప్పిన వాటిలో అన్నీ ఆల్రెడీ జరిగిపోయిన వాటి గురించి అయితే అన్నీ తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ధన్యవాదాలు.